ప్రపంచ మధుమేహ దినం సందర్భంగా భారతీయ వైద్య సంఘం గజ్వేల్ శాఖ ఆధ్వర్యంలో గజ్వేల్ మండలంలో ఉచిత మధుమేహ నిర్ధారణ శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎంఏ గజ్వేల్ శాఖ అధ్యక్షులు డాక్టర్ పద్మజ్యోతి మాట్లాడుతూ మధుమేహం రెండు రకాలుగా ఉంటుందని, పెద్దవారికి వచ్చేదాన్ని టైప్ టూ డయాబెటీస్ అని, చిన్నపిల్లల్లో వచ్చేదాన్ని జువైనల్ లేదా టైప్ వన్ డయాబెటీస్ అంటారన్నారు. డయాబెటీస్ ను నియంత్రణలో ఉంచుకోవాలని, లేనిచో శరీరంలో అనేక దుష్పరిణామాలు సంభవించి ఆరోగ్యం పాడైపోతుందన్నారు. ఐఎంఏ సెంట్రల్ కౌన్సిల్ సభ్యులు డాక్టర్ నరేష్ బాబు మాట్లాడుతూ క్రమబద్ధమైన దినచర్య, ఆరోగ్యకరమైన ఆహార నియమాలు పాటించడం ద్వారా మధుమేహ వ్యాధిని నియంత్రించలో నియంత్రణలో ఉంచుకోవచ్చన్నారు. కోకోకోలా, థమ్స్అప్ లాంటి శీతల పానీయాలు, బేకరీ మరియు జంక్ ఫుడ్ తినడం వల్ల ఇది వస్తుందన్నారు. I M A academy of medical specialist కోశాధికారి డాక్టర్ పెంటాచారి మాట్లాడుతూ నియమబద్ధంగా రోగ నిర్ధారణ పరీక్షలు చేయించుకుని ఔషధాలు క్రమబద్ధంగా వాడాలని, ప్రతిదినము వ్యాయామం, యోగా, ప్రాణాయామం చేయడం వల్ల డయాబెటీస్ నియంత్రణలో ఉంటుందన్నారు. ఈ శిబిరంలో నూట నలభై ఎనిమిది మందికి వైద్య పరీక్షలు, తొంభై నాలుగు మందికి మధుమేహ నిర్ధారణ పరీక్షలు నిర్వహించగా వారిలో ఇరవై ఆరు మందికి కొత్తగా డయాబెటీస్ కనుగొనడం జరిగిందన్నారు. రోగులకు ఉచితంగా ఔషధాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ గజ్వేల్ శాఖ ఉపాధ్యక్షులు డాక్టర్ శైలజ, కార్యదర్శి డాక్టర్ మంజుల, కోశాధికారి doctor Sravanthi, doctor Lingam, doctor Mahipal, doctor Suresh, doctor Sainath Reddy, doctor Srinivas, doctor Ashwin, doctor Praveen తదితరులు పాల్గొన్నారు.
ఈ చక్కెర వ్యాధి, డయాబెటీస్ అంటే చక్కెర వ్యాధి, చక్కెర వ్యాధిని ఈ ఊర్లో ఎంతమందికి ఉన్నది అనే దానికి పరీక్షల కోసం నిర్వహించేటువంటి యొక్క ఈ శిబిరానికి ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అంటే డాక్టర్ల సంఘాన్ని ఈ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అంటారు. మా గజ్వేల్ బ్రాంచ్ వాళ్ళు, మా శాఖ వాళ్ళు ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి పరీక్ష చేయించుకుంటే ఎవరికి చక్ చక్కెర వ్యాధి ఉన్నది లేదనేది తెలుస్తుంది. చాలామంది ఇప్పుడు మనం చూసినట్టయితే వంద మంది లోపల ఇరవై ఇరవై ఐదు మందికి చక్కెర వ్యాధి ఉన్నది. ఒక నలభై నలభై ఏళ్ళ సంవత్సరాల పైన ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక వంద మందిని పరీక్ష చేస్తే దాంట్లో ఇరవై మంది దాకా చక్కెర వ్యాధితో బాధపడుతున్నారు. ఈ చక్కెర వ్యాధి అనేది అంటే ఈ డయాబెటీస్ అనేది ముదిరితే ముఖ్యంగా గుండె పైన అంటే హార్ట్ అటాక్స్ రావచ్చు, అట్లే పక్షవాతాలు రావచ్చు, కంటి చూపు దెబ్బతినవచ్చు, కాళ్ళకు పుండ్లు ఏర్పడవచ్చు, పుండ్లు పోతే కాళ్ళను కొట్టే కొట్టేయడం కూడా జరుగుతుంటుంది, స్పర్శ జ్ఞానం కూడా పోతుంటుంది. కాబట్టి ఈ చక్కెర వ్యాధితోటి చాలా భయంకరమైనటువంటి కాంప్లికేషన్స్ అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ చక్కెర వ్యాధి తర్వాత ఈ బ్లడ్ ప్రెషర్ రెండు కూడా అన్నదమ్ములే. ఇవి వీటి కూడా ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ క్యాంపు లోపల మీరు అందరూ కూడా దయచేసి చెక్ రక్త పరీక్ష చేయించుకొని ఎవరికి ఉన్నదో లేదో తెలుసుకోగలరని మనవి చేస్తూ ముగించుకుంటున్నాను.
క్యాంప్కి విచ్చేసిన పెద్దలకు, తర్వాత నా కొలీగ్స్కి, మిగతా డాక్టర్స్ అందరికీ నా శుభోదయము. November fourteenth World Diabetes Day. Diabetes అనేది డయాబెటీస్ అనేది మన శరీరంలో మన శరీరంలో రక్తం రక్తంలోని షుగర్ శా శాతం ఎక్కువైతే దాన్ని డయాబెటీస్ అంటారు. డయాబెటీస్ ఒకప్పుడు ఒక రెండు వందల ఏళ్ల క్రితము చాలా మహమ్మారిగా ఉండేది. అంటే డయాబెటీస్ వచ్చింది తెలియదు, పేషెంట్స్ చనిపోయింది ఏది గుర్తుపట్టే వాళ్ళు కాదు. చాలా మంది పిల్లలకు అంటే డయాబెటీస్ రెండు రకాలుగా ఉంటుంది, పిల్లల్లో ఉంటుంది, పెద్దల్లో ఉంటుంది. పిల్లల్లో వచ్చేది ఏంటంటే పుట్టుకతోటే వస్తుంది. పుట్టుకతోటే వచ్చేదాన్ని ఒక రకమైన డయాబెటీస్ అంటారు. మళ్ళీ మన జీవన శైలి కానీ మన పెద్దలకు ఉంటే మనకు వచ్చేది జన్యుపరంగా వచ్చే డయాబెటీస్ ఇంకో రకం ఉంటుంది అనమాట. ఈ డయాబెటీస్ అనేది ఏంటంటే తొందరగా మనం బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి చెక్ చేయించుకొని డయాబెటీస్ ఉందా, షుగర్ వ్యాధి ఉందా లేదా అని తెలుసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకుంటే దీనివల్ల వచ్చే
ఈరోజు దాచారం గ్రామంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల ఫ్రీ డయాబెటిక్ డిటెక్షన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వైద్య మిత్రులందరికీ, అదేవిధంగా దాచారం గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ డయాబెటీస్ అనేది ఇందాక మేడం చెప్పినట్టు రెండు రకాల ఉంటుంది.
చక్కెర వ్యాధి.
దీన్ని మనం ప్రతినిత్యము ఆహార నియమాలు, జీవనశైలి ఒక క్రమ పద్ధతి లోపల ఉంచుకున్నట్టయితే చాలా వరకు నివారించవచ్చు. ఇవాళ రేపు చాలామంది జంక్ జంక్ ఫుడ్స్ వాడుతున్నారు. జీవనశైలి ఇంతకుముందు కాయకష్టం చేస్తున్న వాళ్ళు ఇప్పట్లో అన్ని మిషనరీస్ వచ్చినాయి, ఏం కాయకష్టం చేస్తలేరు. బాగా అంటే ముఖ్యంగా ఈ పట్టణ ప్రాంతాలలో పిల్లలు కూడా మొత్తం సెడెంటరీ లైఫ్ అయిపోయింది, ఎటువంటి కాయకష్టం లేకుండా లావెక్కిపోతున్నారు. దానివల్ల కూడా చిన్నప్పటి నుంచే పిల్లలకు డయాబెటీస్ వస్తుంది. కాబట్టి ప్రతి నిత్యము మన ఆహార నియమాలు పాటించాలి.